హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలామందికి కాకరకాయ అంటే పెద్దగా నచ్చదు, పిల్లలు కూడా ఇష్టంగా తినరు. బట్ కాకరకాయ వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చేదు రాకుండా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అండ్ ఇక కాకరకాయ వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కూడా అని చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ఈరోజు రెసిపీ విషయానికి వస్తే పక్కా మన తెలంగాణ స్టైల్లో kakarakaya pulusu ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఎలాంటి వారు తినాలి అనేది క్లియర్గా చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా నేను కాకరకాయలు, మన లోకల్ కాకరకాయలండి, క్లీన్గా వాష్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయలు అనేది బాగా కలుపుకోండి. కలిపి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని కాకరకాయలని బాగా కలుపుకోవడం వల్ల కాకరకాయ చేదు అనేది పోతుందండి, చేదు ఉండదు, బాగుంటుంది. ఇలా బాగా వాటర్ అనేది వచ్చేంత వరకు ఇలా కలుపుకోండి. ఇక ఈ కాకరకాయ యూజెస్, ఆరోగ్య ప్రయోజనాల విషయానికి వస్తే చాలా ఉన్నాయండి. డయాబెటీస్ పేషెంట్స్కి మంచిది, కడుపులో ఉన్న చెడుని తొలగిస్తుంది, కడుపులో నులిగి పురుగులు ఉన్నా తీసేస్తుంది, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. ఇక కర్రీ విషయానికి వస్తే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఆనియన్ ఫ్రై అయ్యాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని కాకరకాయలని ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని వేసుకోండి. ఆయిల్లో అంతా కాకరకాయలు కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే కాకరకాయలను అనేది ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకోండి. ఆ గ్యాప్లో చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. చింతపండుని ఒక half an hour or one hour ముందు నానబెట్టేసుకొని పెట్టుకోండి. లేదు అప్పటికప్పుడు కావాలి అని అంటే ఒక ఫైవ్ మినిట్స్ ముందు హాట్ వాటర్లో చింతపండుని నానబెట్టుకోండి. అలా అయినా ఓకే. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కర్రీని అనేది కలుపుకోండి. ఆ గ్యాప్లో చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి.
ఇక కాకరకాయ విషయానికి వస్తే టమాటోస్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. అలా నచ్చదు అనుకున్న వాళ్ళు ఇలా చింతపులుసుతో చేసుకోండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కాకరకాయలు అనేది కలర్ ఇలా వచ్చిన తర్వాత మీ రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకోండి. చింతపులుసు వేసుకుంటాం కాబట్టి కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కారం ఉప్పుతో పాటు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల వరకు కాకరకాయలను అనేది ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత చింతపండు రసాన్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి పులుపు ఎంత ఉంది అనేది టేస్ట్ చూసుకోండి. పులుపు కొద్దిగా ఎక్కువ అయింది అనుకుంటే వాటర్ కూడా యాడ్ చేయొచ్చు. ఇక ఈ కర్రీ విషయానికి వస్తే ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కాకరకాయని వీక్లీ టూ టైమ్స్ అయినా తినడం ద్వారా హార్ట్కి మంచిది, హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది. మెయిన్గా ఈ కాకరకాయని రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు, ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇక డయాబెటీస్ ఉన్న వాళ్ళు వీక్లీ మార్నింగ్ టైంలో పరిగడుపున జ్యూస్ అయినా తాగొచ్చు. ఇలా చింతపులుసు ముక్కకంతా పులుపు అనేది పట్టేంతవరకు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత అందులోనే ధనియాల పౌడర్, లాస్ట్లో చిటికెడు మాత్రమే మెంతులు, జీలకర్ర వేయించుకొని మిక్సీ పట్టిన పౌడర్ వేసామా లేదా అన్నట్టు వేసుకుంటే సరిపోతుంది. అంత వేసుకొని కొత్తిమీరతో పాటు మసాలాతో పాటు కర్రీని ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. కాకరకాయ పీసెస్కి మసాలా అంతా పట్టేలా, పులుపు అనేది పట్టేలా ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే పక్కా మన తెలంగాణ స్టైల్ అండి ఇది. kakarakayapulusu చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. మనం ఇలా వీక్లీ ఒక టూ త్రీ టైమ్స్ అన్నా కాకరకాయని తినండి, హెల్తీగా ఉంటారు, డైజెషన్ ప్రాబ్లం ఉండదు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.